రైతు మిత్రులందరికీ నమస్తే అండి. ఒకవేళ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీకు కూడా ఇలాంటి ఎటువంటి ఏవైనా అమ్మడానికి ఉంటే నాకు ఆ వీడియోస్ తీసి పెట్టండి. మనం వీడియోస్లో అంటే యూట్యూబ్లో పోస్ట్ చేస్తాం. సరే, మీరు చూస్తున్న ఆవు ఏలూరు జిల్లాలో ఉంది. ఏలూరు చుట్టుపక్కల వాళ్ళకైతే బెటరు. ఇది ఒంగోలు జాతి ఆవు అంట. ఇది ఏడు నెలల చూడితో ఉంది. అయితే ఏలూరు జిల్లాలో చింతలపూడి మండల్ ఎర్రగుంటపల్లి గ్రామంలో ఈ యొక్క ఆవు ఉంది. ఆ ఫార్మర్ అమ్మడానికైతే చూస్తున్నాడు. సరే, మీకు ఒకవేళ కావాలి అనుకుంటే అక్కడ ఆ దగ్గరలో ఉన్న ఆ విలేజ్కి దగ్గరలో ఉన్న వాళ్ళు తీసుకుంటే బెటరు. వెళ్ళి చూసి తీసుకోగలరు. అతను రేటు గిట్లా అయితే ఆ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, అతనికే ఫోన్ చేసి ఆ లావాదేవీలు ఏవి ఉన్నా కానీ అతనితో డైరెక్ట్గా మాట్లాడుకొని తీసుకోగలరు. ఎటువంటి దీనికి ఛానల్కి అయితే ఎటువంటి సంబంధం లేదు లావాదేవీలకు సంబంధించి. ఆవును మనం తీసుకుంటప్పుడు, రైతులం ఎవరమైనా తీసుకుంటప్పుడు కొంచెం ఆలోచించి చూసుకొని అది నచ్చిందా నచ్చలేదా చూసుకొని తీసుకోగలరు. ఉంటానండి. జై జవాన్, జై కిసాన్.